Saibaba అంటే దేవుడు, నమ్మకం. చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ నుంచి విన్నాను, చేశాను. మా అమ్మగారు భక్తురాలు, కానీ నాకు అంతగా ఉండేది కాదు. ఆయన ఒక సాయిబాబావే అని చెప్పేసి ఉండేది. మా ఫ్రెండ్స్కి ఇష్టము. మా మావయ్య గారు అయితే, అంటే మా మేనమామ, ఆయన చాలా పరమ భక్తుడు. మా అమ్మగారు భక్తురాలు. ఆవిడకి జీవితంలో చాలా అనుభవాలు అవి జరిగాయి. ఒక రకంగా చెప్పంటే మా అక్క వాళ్ళు సచ్చరిత్ర చదువుతున్నప్పుడు తను ఒక రోజు వారంలో కంప్లీట్ చేయాలి పుస్తకాన్ని. ఆ రోజు చదవాల్సిన చాప్టర్ చదవకుండా తను పడుకుండిపోయింది. తనకి అది ఏముందో కూడా నెక్స్ట్ తెలియదు. కాకపోతే కలలో తనకి బాబా గారు కనిపించి చదవాల్సిన కథ ఏదో ఉన్నదన్నమాట. అది మా బావగారు తన నిద్ర లేపి నువ్వు ఇది చదవలేదని అదే చాప్టర్ ఆయనకి చెప్పారు. తిరిగి లేచి చూసేసరికి కల్లా అది నిద్రలోంచి లేచింది. ఆ రోజు ఏం చదవాలో చాప్టర్ ఆ రోజు రాత్రి చదివితే బావగారి కల్లో ఏదైతే చెప్పారో అదే చాప్టర్ అది. తనకి వెనకాతలు ఏముందో కూడా తెలియదు. అది తన అనుభవం. అలాగ వాళ్ళకైతే ప్రతిదీ నమ్ముతారు. రీసెంట్గా అంటే అలా నమ్మకం ఉన్నా సరే ఎప్పుడూ నవ్వుకుంటూ ఉండేదాన్ని, చేసేదాన్ని. ఒకసారి ఏదో విషయం వచ్చి హెల్త్ ఇష్యూస్ వచ్చి వచ్చి అందరూ చెప్తున్నారు కదా అని అంటే నా ఇంటికి ఆయన ఇంటికి వచ్చినట్టు అన్నమాట. నా కజిన్ ఒకరు ఉన్నారు, ఆవిడ వచ్చి బుక్ ఇచ్చి సచ్చరిత్ర నువ్వు చదివిది, నీ హెల్త్ బాగుంటుంది ఇది అని చెప్పారు. చదివాను. చదివిన తర్వాత మిరాకిల్గా ఏదైతే భయపడ్డానో అదేది లేకుండా అంతా బాగుంది. అప్పటి నుంచి నమ్మకం కుదిరింది, చేశాను. అయితే మేము లాస్ట్ ఇయర్ షిరిడి వెళ్ళాం. షిరిడి వెళ్ళినప్పుడు నేను పుస్తకంలో చదువుతుంటే ఇమాజినేషన్ అన్నమాట, అది ఇక్కడ ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది అంటున్నా చదువుకుని వెళ్ళాను. వెళ్ళాక అక్కడికి వెళ్ళిన దానికి విరుద్ధంగా ఉంది. అక్కడ బాబా పాదాలు ముట్టుకోకూడదు, సమాధి ముట్టుకోకూడదు, ఈ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సో అప్పుడు నేను అనుకున్నాను, మేము వెళ్ళింది కాకడ హారతికి. వెళ్తే ఇదేమిటిది, నేను ఎక్కడ కోవిల్లో అయితే ఢిల్లీ కోవిల్లో ఇంకా ఫ్రీగా చూసుకుంటున్నాను, ఇక్కడ షిరిడి వచ్చి చూసుకుంది కూడా ఏమి ముట్టుకుందికి లేదు, అంత జనంలో వెనక్కి ఎక్కడో ఉన్నాను అనుకున్నాను. నా లైఫ్లో నాకు ఎప్పుడు కళ్ళు తిరగలేదు. అలాంటిది నాకు కళ్ళు తిరిగి కింద పడిపోయినట్టు అయ్యింది. ఏదైతే నేను ఢిల్లీలో చూస్తానో అవన్నీ సేవలు నాకు కూర్చుని చూస్తున్నట్టు అనిపించింది. తర్వాత నీళ్లు చల్లేరు, లేచాను. లేచాక నేను ఏదైతే ఇక్కడ ఎప్పుడూ చూడలేదో అక్కడ అభిషేకాలు అవన్నీ అప్పటి వరకు చూసేంత వరకు అయ్యింది. అయిన తర్వాత బాబా పాదాలు ముట్టుకోలేదు అనుకున్నా అనుకున్నాను ముట్టుకోనివ్వలేదు. వచ్చేసాం. ఇంత దూరం వచ్చి బాబా ఇది కూడా ముట్టుకుందుకు అవ్వలేదే అనేసుకున్నాను. వస్తే అక్కడ బడే బాబా కోవిల్ అనేది ఒకటి వెళ్ళాం. అక్కడ కూడా షిర్డి సాయిబాబా గారి ఫోటో ఉంటుంది, విగ్రహం ఉంటుంది. అందులోపల అందరూ కూడా ఆడవాళ్లే ఉంటారు పూజ చేసేవాళ్ళు. అక్కడ రానివ్వరు ఎవరిని లోపలికి. అంటే మనకి మార్కెట్ కట్టినట్టుగా ఉంటుంది. మేము అక్కడ పువ్వులు ఎవరో అమ్ముతుంటే అందరూ కొంటున్నారు, నేను కొనలేదు. ఒక పెద్ద ఆవిడ వచ్చారు, ఆయనకి ఆవిడకేమో మా వారు డబ్బులు ఇచ్చారు యాభై రూపాయలు. ఆవిడ నేను ఊరికే తీసుకొని నా పువ్వులు తీసుకొని ఇచ్చారు. అంటే మాకు వద్దు పువ్వులేం వద్దు, నువ్వు దించుకుంటే నేను ముట్టుకోను అలాగన్నారు. సరే నా పువ్వులు తీసుకున్నా. అదేంటంటే ఒక మాల. మాల ఇస్తే ఏం చేయాలి అంటే పెద్ద ఆయన అన్నారు, మీరు అక్కడ ఒకతనున్నారు, లోపలికి వెళ్ళకూడదు, వెళ్ళిపోండి అని. లోపల ఎవరైతే పూజ చేస్తున్నారో ఆవిడ ఆవిడ సైగ చేసి చప్పట్లు కొట్టి నన్ను లోపలికి పిలిచారు. పిలిచి గర్భగుడి దగ్గరికి వెళ్ళాక ఆ మాల నాకు ఇవ్వు, నేను బాబా మెడలో వేస్తానని చెప్పి తీసుకున్నారు. పాదాల మీద నువ్వు పెట్టి దండం పెట్టుకో, ఆ పెట్టేసిన తర్వాత ఆ దండ నేను వేస్తాను. ఇది ఎవరికి నేను బయటికి చెప్పలేదు. ఆ కోవిల్లో అనుకున్నది ఈ కోవిలికి తెలియదు. అది నాకు జీవితంలో జరిగిన మహిమ. అది వేసాక నిజంగా ఉన్నారు అంటే నేను అనుకున్నాను, నేనైతే ఇక్కడ ఎప్పుడూ చూశానో అవి నా కల్లో చూశాను, ఎక్కడ నేను చూడనివి అక్కడ సాయిబాబా దాంట్లో చూశాను. ఇది నా జీవితంలో జరిగిన మహిమ.